అన్న నమస్తే.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి chandrababu మీద 420 కేసు వేయాలి, chandrababu మోసపూరిత హామీలు ఇచ్చాడు, అందుకే chandrababu మీద 420 కేసు వేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మీరు?
నమస్తే అండి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఓ 420 కాబట్టి ఆయనకు వచ్చే ఆలోచనలు కానీ అవన్నీ కూడా ఆయన చేసే ప్రవర్తన కానీ, వాళ్ళ నాయకులు చేసే ప్రవర్తన కానీ అన్నీ కూడా 420 వేషాలు, 420 ఆలోచనలు. దొంగే దొంగ అన్నట్టుగా అతను చేసే అక్రమాలు, అరాచకాలు, బడుగు బలహీన వర్గాలని ఇబ్బంది పెట్టి ఎంతోమందిని చితిమేసి చంపేసి ఈ రోజున పత్తెత్తి కవర్లుగా ఎదటివారి మీద 420 అని బురదజల్లుతూ ఆయన దుర్మార్గపు ఆలోచనలకు పరాకాష్ఠగా నేను వర్ణిస్తాను. ఎందుకనంటే గతంలో కూడా ఆయన బడుగు బలహీన వర్గాల వారిని ఏదో నా బీసీలు, నా సోదరులు, నా వీళ్ళు అని చెప్పేవారే కానీ ఎవరికి మేలు చేసింది లేదు, మేలు చేసింది లేదు. అక్రమార్జనతో ఆయన లక్షల కోట్లు దోచుకోవటమే కాకుండా ఈ రోజున మెడికల్ కాలేజీలు ఎంచుకుందాం. మెడికల్ కాలేజీలు పూర్తి కావాలి, ఆ విద్యాభ్యాసాలు పేదవారి అందరికీ పిల్లలందరూ చదువుకుని ఉన్నత స్థానంలో నిలబడాలని అవి త్వరగా పూర్తి కావటానికి ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఒక పాలసీ మీద గవర్నమెంట్ వెళ్తుంది. దానికి సహకరించు, లేకపోతే సలహాలు సూచనలు. 420 ఏంటయ్యా, ఏంటి ఈ దుర్మార్గపు ఆలోచనలు ఏంటి, ఈ దుర్మార్గపు మాటలేంటి? 10 మంది సభ్య సమాజంలో తలదించుకునేటట్టుగా ప్రవర్తిస్తున్నావు కానీ నువ్వు 10 మందికి ఉదాహరణగా మంచి చెయ్యి, మంచి మాటలు చెప్పు. ప్రతిపక్షంలో ఉండవు, ప్రతిపక్షంలో ఉండవు, ప్రతిపక్ష హోదా కావాలన్నావు, ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సిన అవలంబించిన లక్షణాలు ఒకటే లేవు నీకు. నువ్వు ప్రజలకి మంచి జరిగేది ఇలా చేయండి, ఇలా చేయండి సలహాలు ఇయ్యి. ఎంతసేపు రపరప కొయ్యటాలు, రపరప నరుక్కోటాలు, చీకట్లో కనుగొట్టటాలు, ఇవే నన్ను నేర్పేది ప్రజలకి, సభ్య సమాజంలో ఉన్న అందరికీ ఇదే నేర్పేది. 420 ఏంటయ్యా, ఏం భాష అది? సో ఇదైతే ముమ్మాటి ఖండించవలసిన విషయం. ఈ దుర్మార్గమైన చర్య. వాళ్ళు మంచి చేయకపోగా చెడు చేస్తున్నారు, మంచి మంచి చేసే వాళ్ళకి మీద బురద జల్లుతున్నారు. ఇవన్నీ ఖండిస్తున్నాం.
అంటే అదే పరంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా గతంలో మనం ఎన్నో చూసాం, లడ్డు కల్తీ ఏం జరిగిందని చెప్పి చూసాము, లేదా తర్వాత పరకామణి కేసు బయటకు వచ్చింది దాన్ని చూసాము. అదే తనలో జగన్మోహన్ మాట్లాడుతున్నాడు, అది కూడా ఒక పెద్ద కేసా, లేదా 72,000 కూడా దొంగతనం ఒక దొంగతనమా? chandrababu దేనికి ఇది భూతద్దంలో పెట్టి చూస్తున్నాడు, అది చాలా చిన్న కేసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాం. ఒక హిందూగా దాన్ని మీరు ఎలా చూస్తారు అసలు?
ఏమండి, దైవభక్తి ఉన్నవారికి, దేవాలయాల మీద భక్తి ఉన్నవారికి, దేవుడు అంటే నమ్మకం ఉన్నవారికి, మాకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. మాకు ఆ భక్తి ఏంటో, ఆయన మీద గౌరవం ఏంటో మాకు తెలిసింది. ఒక అన్యమతస్థుడు ఆయన ఏ రోజు వెంకటేశ్వర స్వామి ఏంటో, ఆయన ఇదేంటో చరిత్ర ఏంటో తెలియని వ్యక్తి. ఆయన క్రిస్టియన్ అయితే అవ్వచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి మీద అమర్యాదగా మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఆయన చిన్న విషయమే కావచ్చు ఆయనకి. పరకామణిలో దొంగతనం, ఆయనకంటే లక్షల కోట్లు దుబ్బేశాడు కదా, ఆయనకి ఇదంతా చిన్నగా కనపడుద్ది ఈ అమౌంట్, ఈ కోట్లు అన్నది. ఆయన లక్షల కోట్లు దెబ్బేశాడు, ఇదంతా కూడా చిన్న కేసు ఆయనకంటే. 6,500, 6,650 కేసులు, 6,000 కేసులు ఉన్నాయి అతని మీద. మాకు కోర్టులో వాళ్ళు బెయిల్ తెచ్చుకుని పాపం 60 నెలలుగా, 65, 66 నెలలుగా బెయిల్ మీద తిరుగుతున్న ముద్దాయి. మరి ఆయన మా నోటంటే ఏమేమి మాటలు వస్తాయి? అతనికి లక్షల కోట్లు దోసేసుకోవటం ఆయనకు అలవాటు. ఇవన్నీ చిన్న చిన్నగా కనపడతాయి ఆయనకి. ఇప్పుడు మాకంటే ప్రతి రూపాయి కూడా సామాన్య భక్తులకి ఏముంది, ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్. దేవుని సొమ్ము వృధా కాకూడదు, దేవుని సొమ్ము ప్రజలకి, పేద ప్రజలకి ఉపయోగపడాలి. అంతేగాని ఇలాంటి దిక్కుమాలిన వాళ్ళకి దోపిడీకి, వాళ్ళ అక్రమార్జనకి వెనకాల వేసుకోవటానికి కాదు. ఇది మాత్రం ముమ్మాటికి ఖండించాల్సిన విషయం. ఇది ఈ విషయంలో అయితే మాత్రం హిందువులందరూ కూడా ఐక్యతతో, స్వాములే కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్క హిందువు కూడా ఖండించి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరుని ఖండించి అతనికి బుద్ధి వచ్చే విధంగా చేయాలన్నది మాత్రం నేను కోరుకుంటున్నాను.
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి నాకు హిందూ ధర్మం మీద నేను ఇచ్చేయను వచ్చేయను, లేదా అసలు జగన్మోహన్ రెడ్డి అసలు హిందూ ధర్మం మీద నమ్మకం ఉందంటారు అసలు?
అంత డ్రామా అండి. అతను ఒక సెట్టింగ్ వేసుకుని ఆ ఇంటి దగ్గర ఏదైనా ఉగాది పూజ చేసినా ఇంకొకటి చేసినా అన్నిటి సెట్టింగే. వాళ్ళ భార్య కానీ నేను మాట్లాడకూడదు భార్య గురించి. నేను కొన్ని కొన్ని కార్యక్రమాలు చూసా. భార్య భర్తలు ఇద్దరు ఏది చేసినా చెయ్యాలి. వాళ్ళ మిసెస్ అటెండ్ అయ్యింది తక్కువ, భారతీ గారు. ఈయన అటెండ్ అయ్యి ఈయన కూడా వచ్చి ఫోటోలు పోజులు ఇచ్చి నమ్మకం లేకుండా ఊరికే పోజులు ఇచ్చి వెళ్ళటమే కానీ దైవభక్తితో వస్తే భార్యాభర్తలు ఇద్దరిని తిరుపతి రమ్మనండి, సంప్రదాయ వస్త్రాలు ధరించి దేవుడు నమ్మకం ఉంటే మోకాళ్ళు నుంచి ప్రార్థన చేయి, దండం పెట్టుకుని వెళ్ళమనండి, ఎవ్వరూ కాదనరు. అంతేగాని చిల్లర రాజకీయాలు, చిల్లర మాటలు మాట్లాడటం, దైవభక్తి అనేది అసలు అలా వాళ్ళ కుటుంబంలో ఎవరికీ లేదు. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండేవారికి కూడా లేదు. వాళ్ళంతా నటనాపరులు అంతా కూడా. సజ్జల రామకృష్ణారెడ్డి అవ్వచ్చు, వాళ్ళ బాబాయి ఈవో చేసిన సుబ్బారెడ్డి అవ్వచ్చు, ఇంకా గతంలో ఇంకో బాబాయ్ చేసాడు ఆయన అవ్వచ్చు, వీళ్ళంతా కూడా డ్రామా యాక్టర్లు తప్ప వీళ్ళకి భక్తి కానీ ఏమీ లేదు. వీళ్ళంతా కూడా వాళ్ళు వెళ్ళి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకోమన్నాడు అంతే. వాళ్ళ నమ్మకం వాళ్ళు, మేమేం వాళ్ళ దైవాన్ని మేమేం కించపరచాలి.
అవును.
కానీ వాళ్ళు మా దైవాన్ని కించపరిచే విధంగా ప్రవర్తిస్తే మాత్రం చెప్పులతో కొడతా సిద్ధంగా ఉండరు. హిందూ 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 ప్రజానీకం అందరూ కూడా చీకాండ్ర చుమ్మేస్తున్నారు. సభ్య సమాజం తలదించుకునే విధంగా వీళ్ళ ప్రవర్తన ఉందని అందరూ అసహించుకుంటున్నారు.
అంటే లడ్డు విషయంలో కూడా చూసుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మా ప్రభుత్వ హయాంలో ఏ రోజు కూడా కల్తీ జరగలేదు లడ్డు విషయంలో, chandrababu వచ్చిన తర్వాతే అవేవో డిస్టిలరీ పేరుతో ఏదో మోసపూరితంగా రాజకీయం చేస్తున్న లడ్డు వ్యవహారంలో కూడా chandrababu మోసం చేశాడు కాబట్టి లడ్డూలో chandrababu మోసం చేస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతాం. లేదా లడ్డూ కల్తీ అవ్వలేదు మా ప్రభుత్వం, chandrababu కల్తీ చేస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాం. ఏం చెప్తారు మరి?
సార్, దొంగే దొంగ అన్నట్టుగా వాళ్ళు చేసిన అక్రమాలు ఇవన్నీ ఒకటి రెండు కాదు. ప్రజలు అవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళని ఇంకా ఉంచితే పదవుల్లో ఉంచితే రాష్ట్రం అధోగత పాలైపోద్ది, దేవుడికే ఎసరు పెడుతున్నారు వీళ్ళని, వాళ్ళని 11 సీట్లుగా పరిమితం చేశారు. అయినా ఇంకా సిగ్గు లేకోకుండా ఇంకా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం వదిలేరండి? దేవుడు ప్రసాదం వదిలేరా? దేవుడు సొమ్ము డబ్బులు వదిలేరా? నిధులు వదిలేరా? ఇసుక వదిలేరా? లిక్కర్ వదిలేరా? ఏం అన్నీ తోచుకున్నారు. ఆఖరి దేవుడి విగ్రహాలు కూడా వదల, అవి కూడా దొంగతనాలు చేశారు వీళ్ళు. ఈ రోజుకు వాళ్ళు ఏదో పతిత్తులాగా మాట్లాడితే అది ఎవరు కూడా నమ్మరు. ప్రజలకు మంచి ఎవరు చేస్తున్నారు, చెడు ఎవరు చేస్తున్నారు తెలుస్తుంది. ఇవాళ ఎక్కడ ఏ గుడికైనా వెళ్ళండి, అమ్మవారి గుడికి వెళ్ళండి, స్వామివారి గుడికి వెళ్ళండి, అన్నవరం స్వామి సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఆ గుడి పవిత్రత కాపాడే విధంగా అక్కడ అందరూ కూడా బాధ్యతగా పనిచేస్తున్నారు. ప్రసాదాల నాణ్యతలో కూడా ఎక్కడా లోపించుకోకుండా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి టెస్ట్ చేసి అందరికీ నాణ్యమైన ప్రసాదం ప్రజలకి అందజేస్తున్నారు. భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కూడా కల్పిస్తున్నారు. ప్రతిదీ కూడా నేను ఈ మధ్యన దర్శనానికి వెళ్ళొచ్చా. వెళ్ళొచ్చిన తర్వాత నా ఫీడ్బ్యాక్ కాల్ వచ్చింది, ఎలా ఉంది ప్రసాదం నాణ్యత ఎలా ఉంది ఒకసారి కాలు, మీకు వసతులు ఎలా ఉన్నాయని ఒకసారి కాలు, అక్కడ అన్ని ఏర్పాట్లు అన్నీ బాగున్నాయా, దర్శనానికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్లో కానీ దర్శనం చేసుకునేటప్పుడు కానీ ఎలా ఉన్నాయి అని చెప్పి రివ్యూ కూడా తీసుకున్నారు. మేము ఆ రకంగా ప్రభుత్వం అన్ని వీటిలో జాగ్రత్తలు తీసుకుని చేస్తుంటే వీళ్ళు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకోటి అయితే కాదు.